హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఉల్లి పకోడా చేస్తున్నాను. ఇంట్లో ఉండే వాటితోనే చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. తర్వాత ఏమో 3 ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి 3 తీసుకున్నాను. కరివేపాకు ఒక కప్పు నిండా తీసుకున్నాను. జీలకర్ర, మనం జీలకర్ర వేసుకున్నామంటే మనకు శనగపిండి కదా, అరుగుదల కూడా ఉంటుంది. అందుకని జీలకర్ర, కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక కప్పు నిండా శనగపిండి తీసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఒక బౌల్లో వేసేసుకొని కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి కలుపుకున్నామంటే దాంట్లో నీరు ఉండేదంతా బయటకు వస్తుంది. మనం శనగపిండి వేసినప్పుడు ఎక్కువ ముద్దలాగా రాకుండా ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండి కూడా వేసినాక మామూలుగా కలుపుకోవాలి. తర్వాత ఏమో కొంచెం నీరు వేసుకుంటూ కలుపుకోవాలి. పిల్లలకి కరివేపాకు మనం కూరల్లో అట్లా వేసినప్పుడు కూడా తీసి పక్కన పెట్టేస్తారు కదా, అందుకని ఒక కప్పు నిండా సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసాను. మనం తినేప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇట్లా ముద్దగా ఇట్లా రావాలి. ఒక బాండలు పెట్టుకొని నూనె వేసుకొని మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేసుకోవాలి. చాలా టేస్టీగా, చాలా ఈజీగా, చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. పిల్లలకి మన స్నాక్స్కి సాయంత్రం ఇలా చేసి పెట్టామంటే బయట చిరుతిండ్లు అడగకుండా ఉంటారు. తర్వాత ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసరికి తీసేసుకోవాలి. కొంచెం మనం టైం ఇచ్చామంటే మనం హెల్తీగా పిల్లలకి చేసి పెట్టవచ్చు. నేను ఎక్కువ ఆనియన్స్ వేసాను, కరివేపాకు వేసాను, పిండి తక్కువ వేసుకున్నాను. అలా చేసామంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా శనగపిండి ఎక్కువ పొట్టనొప్పి అట్లా రాకుండా ఉంటుంది. మనం ఎక్కువ చేసి స్టోరేజ్ చేసేసుకుంటే పిల్లలకి ఎక్కువ తింటూ ఉంటారు కదా, అందుకని నేను అప్పటికప్పుడే ఇట్లాంటివి స్నాక్స్ చేసి పెడుతూ ఉంటాను. మనం పిల్లలకి ఎంత ఈజీగా చేసి పెట్టేసే రెసిపీస్ ఇలా చేసుకున్నామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు, చాలా హెల్తీగా ఉంటారు. అప్పటికప్పుడు చేసుకుంటే వేడి వేడిగా తింటారు. బయట నుంచి తీసుకొచ్చామంటే ఒక 100 గ్రాములకి 45-50 రూపాయలు కాస్ట్ చేసి ఉంటుంది. అదే మనం ఇంట్లో చేసామంటే చాలా అంటే ఫ్యామిలీ మొత్తం కూడా తినగలుగుతాము. Thank you.